ఇదే ఇదే సుఖం.
జిషు, వీడియో తీస్తున్నా. జిషు, వీడియో తీస్తున్నా. అయ్యే పట్టుకొని ఉన్నావు నాకు తెలియదు.
అసలు నేను చాయ్ తాగుతుంది నువ్వు చూసినావు కదా, చాయ్ తాగుతుంది నువ్వు చూసినావు కదా.
Sorry mummy, mummy sorry. అందం అమ్మాయి అయితే, అందం అమ్మాయి అయితే.
నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా ఎవరు మరి గుర్తే.
పాపం మొత్తం శారీ ఆగమైంది. పాపం మొత్తం శారీ ఆగమైంది.
మహారాణి పారాని పాదాలకే నాడు మన్ను అంటనీయ.
Sorry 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 mummy, mummy sorry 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 mummy, mummy sorry. నేను ఆ పని అయింది అనుకున్నా.
అయిపోయిందా?
ముఖము ఆగు, ఏదైనా ఒక దగ్గర ఆగు.
ఏడో ఆగుంటుంది అంతా కానీ.
అరే ఇక ఇల్లు మొత్తం హోమ్ టూర్ చేసినట్టే ఉంది ఇక. అరే ఆగు, ఇక ఇల్లు మొత్తం హోమ్ టూర్ చేసినట్టే ఉంది ఇక. అరే ఆగు. Sorry mummy, mummy sorry sorry
sorry ఉందో ఏముందో, నేను నువ్వు వీడియో తీస్తున్నా నేను చెప్పలేను కానీ, Sorry ఉందో ఏముందో, నేను నువ్వు వీడియో తీస్తున్నా నేను చెప్పలేను కానీ.
sorry.
కల్లోలాలే నా గుండె.
అబ్బా అబ్బా పలిగిపోయింది ఫ్రెండ్స్, ఈ అద్దం కూడా పలిగిపోయింది ఫ్రెండ్స్. ఈ
బాబ్రే బాబ్రే, నేను తిట్టా కానీ వీడియో బంద్ అయిపోయినాక ముద్దులు పెడతా. నేను తిట్టా కానీ వీడియో బంద్ అయిపోయినాక చూడండి గైస్, ముక్కలు ముక్కలు అయిపోయింది నా అద్దం మిర్రర్ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది.
సారీ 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 చూడండి ఫ్రెండ్స్.
మిర్రర్ పలగొట్టేసిండు, మిర్రర్ పలగొట్టేసిండు. అట్లా చాయ్
ఏ రోజు చూశాను.
ఏ మెంటలోడ జరుగు, ఏ మెంటలోడ జరుగు.
నువ్వే లేనిదేది.
ఏమైంది దొంగ?
చాయ్ అంతా ఒలుకు పోసినావు కదా.
ఇదే ఇదే సుఖం.
భర్త పైన చాయ్ పోయక నీళ్ళు పోసిన తప్పుకి నా పైన రివెంజ్కి రివెంజ్ ఇది.
ఇగో వీడియో తీస్తున్నా నేను. జిషు వీడియో తీస్తున్నా. జిషు వీడియో తీస్తున్నా. ఆ? నీకు తీయాలనా దొంగ?
ఈ చాయ్ మరక పోదు మమ్మీ తెలుసా? అదే నీ షర్ట్ పైన నార్మల్ చాయ్ పోసినా నీకు మరక అయిపోతుండే తెలుసా? అందుకని చెప్పేసి నేను వాటర్ పోసిన.
సారీ.
నవ్వులు విండి బాణాలై నాటుకుపోతుంటే.
కానీ నువ్వు నిజంగా ఇట్లా చాయ్ అదే పెద్ద చాయ్ ఉంటే.
అసలు నువ్వు ఛాయే పట్టుకొని ఉన్నావని నాకు తెలియదు.
అసలు నేను చాయ్ తాగుతుంది నువ్వు చూసినావు కదా, చాయ్ తాగుతుంది నువ్వు చూసినావు కదా.
Sorry mummy, mummy sorry, mummy, mummy sorry.
ఏడ పోసినాను కానీ నా కర్మ అనుకుంటాను.
అందం అమ్మాయి అయితే, అందం అమ్మాయి అయితే
నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా ఎవరు మరి గుర్తేరా.
నీలా ఉందా?
ఒక మంచి పాట పాడు.
పా లోపల పాడు, పాడేస్తా.
ఈ వాటర్ ఉంది కదా కొంచెం పోదు.
పాపం మొత్తం శారీ ఆగమైంది. పాపం మొత్తం శారీ ఆగమైంది.
మహారాణి పారాని పాదాలకే నాడు మన్ను అంటనీయక.
ఇగో పాడేస్తా చూడు. అందం అమ్మాయి అయితే నీలాగుందా ఉన్నట్టుంది.
నేనే
ఇగో నవ్వు వస్తుంది, పాడలేకపోతున్నా.
నువ్వైనా ఆ మాత్రం పాడుతున్నావు కదా, నాకు అది కూడా రాదు, మరి నేనేం చేయాలి?
సారీ మమ్మీ, నిజంగా ఇలా అవుతుందని అస్సలు అనుకోలే. పా.
దా డాడీ.
ఇది చూడు, పాప నీలాగా ఆమె కూడా కడుతుంది చూడు. Sorry, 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 sorry mummy, mummy, sorry, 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 sorry mummy, mummy, sorry. ఓకేనా?
సరే, ఇదంతా క్లీన్ చేయి, నువ్వే చేస్తాను.
నేను చేయా, తుడిచేయి ఇక, తుడిసేయి. కర్మ.
సారీ చెప్పిండని చెప్పేసి.
దొంగ. నేను యాక్చువల్లీ ఏమనుకున్నా తెలుసా, నేను నువ్వు నమ్ముతావు నమ్మవు, రియల్లీ నువ్వు నేను ఆ పని అయింది అనుకున్నా.
అయిపోయిందా?
ముఖము ఆగు, ఏదైనా ఒక దగ్గర ఆగు.
ఏడో ఆగుంటుంది అంతా కానీ.
అరే ఇక ఇల్లు మొత్తం హోమ్ టూర్ చేసినట్టే ఉంది ఇక. అరే ఆగు, ఇక ఇల్లు మొత్తం హోమ్ టూర్ చేసినట్టే ఉంది ఇక. అరే ఆగు.
జరుగు జస్ట్. అరే
ఏయ్ ఇది మాత్రం వీడియో పక్క ఉంచాలి చూడు, తుడుస్తున్నావు కదా. ఏయ్ ఇది మాత్రం వీడియో పక్క ఉంచాలి చూడు, తుడుస్తున్నావు కదా.
తనకు తానే సాగింది నీ వైపు.
ఎంతైనా
ఫ్రెండ్స్ మేము కొత్త అమ్మాయిని అయితే ఇంట్లో పని మనిషిని పెట్టుకున్నాం మేము, అది కూడా మా భార్యనే. కొత్త పని మనిషి, కొత్త పని మనిషి.
అది పని మనిషి లవ్ చేస్తావా మమ్మీ నువ్వు?
ఏ కాదు, ఇది ఇష్టపెట్టిన తర్వాత నీకు లవ్ చేస్తా.
ఎట్లుంది ట్విస్ట్?
యాక్చువల్లీ అసలు అనుకోలే ఇలా అవుతుందని.
చేతులు షారీ అంతా గబ్బు గబ్బు లేకుండా.
సర్లే కానీ ఇంకోటి తెలుసా, నా ఫేస్ అయితే అయిపోయింది అనుకుని.
సరే బంద్ చేయి, నువ్వే ఓవర్
Sorry mummy, mummy sorry, sorry
sorry ఉందో ఏముందో, నేను నువ్వు వీడియో తీస్తున్నా నేను చెప్పలేను కానీ, Sorry ఉందో ఏముందో, నేను నువ్వు వీడియో తీస్తున్నా నేను చెప్పలేను కానీ.
sorry. అబ్బా అబ్బా.
అద్దం కూడా పలిగిపోయింది ఫ్రెండ్స్. ఈ అద్దం కూడా పలిగిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కోసం అద్దం కూడా పలిగిపోయింది.
అంత నీ వల్లనే. నేను పోసిన దీనికి నువ్వు పెద్ద రియాక్షన్ ఇచ్చేసి ఆడా, దీనికి నువ్వు పెద్ద రియాక్షన్ ఇచ్చేసి ఆడా.
నిజంగా నువ్వు పట్టుకున్నప్పుడు ఏమనుకున్నావు? నిజంగా చెప్పు. ఇగో ఇలా పెట్టేసి వస్తున్నా, ఒక్క నిమిషం ఆగు.
ఏమొద్దు నీకు పెట్టాడు గిట్టాడు కానీ బంద్ చేయి.
ఆగు.
ఏ, ఏ, ఏ.
Sorry mummy,
బాబురే
sorry
బాబురే.
sorry mummy. ఇది తిట్టదని ఏం చేయాలో అర్థం కాలేదు ఫ్రెండ్స్ నిజంగా.
ఏం తిట్టా కానీ వీడియో బంద్ అయిపోయినాక ముద్దులు పెడతా. ఏం తిట్టా కానీ వీడియో బంద్ అయిపోయినాక చూడండి గైస్, ముక్కలు ముక్కలు అయిపోయింది నా అద్దం మిర్రర్ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది.
Sorry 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 mummy. చూడండి friends. Sorry mummy, sorry sorry.
నీ బాధ నాకు తెలిసిపోయింది. ఆ మిర్రర్ పగలగొట్టేసిండు, ఆ మిర్రర్ పగలగొట్టేసిండు.
నచ్చావులే నచ్చావులే ఏ రోజు చూశాను.
అట్లా చాయ్ వరకు పోసిండు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇలా కవర్ చేస్తుండు నాకు. నువ్వు జరుగు ఫస్ట్. ఏం మెంటలోడ జరుగు, ఏం మెంటలోడ జరుగు.
నువ్వే లేనిదేది.
చిరాకు తెప్పిస్తుండు.
చెప్పు మరి.
ఏం చెప్పను పో, ఇవంతా నేను ఎడిటింగ్లో కూడా తీసేస్తాను, నీ ఇష్టం.
నీకోసం ఏదైనా అందిస్తా కదా హాయిగా.
కొట్టు డాడీ, కొట్టు కొట్టు.
నిజంగా అంటున్నా, అది ఛాయ్ ఉంది కదా, అది పోయంగానే వేడిగా అనిపించింది వాటర్.
అసలు అనుకోలేదు.
నువ్వు ఇది నిజంగా ఛాయ్ అనుకున్నాను తెలుసా నేను. ఇప్పుడు ఫేస్ కాలి.
ఉంటే సడన్ గా చాయ్ పట్టుకుని ఉంటే?
పోసినదా నాకు తెలుసా, నీకు తెలుసా?
సపోజ్.
సపోజ్ ఆడ సపోజ్ చాయ్ ఎవరు పోయరు. సపోజ్ నా పాప కూడా పోయదు. చాయ్ తీసుకొచ్చిన ఆడనేమో కాలుతుందని దూరం పెడుతుంది. సపోజ్ చాయ్ పోలకపోతే ఆయన ఫేస్ మొత్తం ఖరాబ్ అయితే బంగారం ఒక నలుగురు ఐదుగురు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు.
నిజంగా ఫ్రెండ్స్, దీని గురించి అయితే పక్కా వీడియో చేస్తాను. ఎప్పుడు చూసినా అమ్మాయి అమ్మాయి అంటే ఏందో నాకు అసలు అర్థం కాదు.
నా చిన్న పాపకు తెలియంది చాయ్. చాయ్ ఎట్లా ఒలకపోస్తారు బేట, నువ్వే చెప్పు. వాటర్ ఒలకపోస్తే ఈ మిర్రర్ వల్ల కొట్టేసిండు. ఎంత ఒలక రైట్ గాయస్. నార్మల్గా చాయ్ ఒలకపోసినట్టు వాటర్ ఒలకపోస్తేనేమో నా పైన చాయ్ పోసేసిండు రియల్గా, అలానేనేమో మిర్రర్ కూడా వల్ల కొట్టేసిండు. ఇది న్యాయమా గాయస్? ఎట్లున్నాయి ముక్కలు?
అనుకున్నాను నేను అసలు.
అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి. ఇట్రా బేట, ఈయన మొత్తం బాధ ఏంటంటే నాకు వీడియోలోనేమో క్యూట్ క్యూట్గా బతిమాలుతుండు, వీడియోలోనేమో క్యూట్ క్యూట్గా బతిమాలుతుండు,
కమ్మేను కలవరమే.
బతిమాలుతుండు. ఎందుకంటే అద్దం పలగొట్టేసినావు, చాయ్ ఒలకబోసినావు.
అంటే దీని ఏమైనా 1,00,000 రూపాయలు ఇది? దీని ఏమైనా 1,00,000 రూపాయలు ఇది?
తప్పుకొని పారిపోయే వాణ్ణిరా.
ఆ?
1,00,000 రూపాయల సామాన్ కాదు, కానీ చిన్న చిన్న ఇంట్లో చిన్న కప్పు పోయి ఒలకబోసిన పలగొట్టిన ఫీలింగ్ మాత్రం గొడవ మాత్రం చాలా పెద్దగా అవుతుంది.
ఇప్పుడు నువ్వు ప్రాంక్ చేసింది నువ్వే కదా?
నేనే ప్రాంక్ చేసిన. అలా నువ్వు ప్రాంక్ అయితే అయిపోయావు, కానీ నీకు మాత్రం ఎక్కువైపోయింది. అందుకే నాకు మళ్ళీ దించేసినావు. యా యా.